ఎన్టీఆర్ జిల్లా సిపిఐ కార్యాలయం దాసరి భవన్లో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. దేశ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతోమంది మహనీయుల త్యాగాల ఫలితమే భారతదేశ స్వాతంత్రం. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాలన్నారు. ఎంతోమంది త్యాగదనుల ఫలితమైన స్వాతంత్రాన్ని కించపరుస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలను తిరస్కరించారు.
పులివెందుల ప్రజాస్వామ్యం అని దానికి కొత్త పేరు పెట్టాలని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు పాపం నామినేషన్లు కూడా వేయనిచ్చే వాళ్ళు కాదు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది, వీళ్ళు ఓట్లు వేయనీయడం లేదు. వాళ్ళకి వీళ్ళకి తేడా ఏమంటే, మరి ఒక రకంగా వాళ్ళ పాపం ఒకసారి ముందుగానే చెప్పేస్తున్నారు. నామినేషన్ల టైంలోనే నామినేషన్లు వేయకుండా అడ్డుకునే వాళ్ళు, ఏకగ్రీవం చేసుకునే వాళ్ళు. పోయినసారి ఎన్నికల్లో దాదాపు 79% ఏకగ్రీవంగా చేసుకున్నారు మా స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఇప్పుడు వీళ్ళేమంటే తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో వీళ్ళు పాపం నామినేషన్లు వేయనిస్తా అన్నారు, ఇండిపెండెంట్ కూడా నామినేషన్లు వేస్తా అన్నారు, కానీ ఓట్లు మాత్రం వేయనీయడం లేదు. కాబట్టి అంటే పులివెందుల్లో ప్రజాస్వామ్యం ఎట్లుందంటే, ఇది నిజంగా చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే కొంతమంది దెబ్బలు కొడితే బాగా కనపడతాయి, కొంతమంది దెబ్బలు కొడితే కనపడవు అంతే. తేడా ఏమంటే దెబ్బలేం దెబ్బలు ఉంటాయి, కొన్ని కనిపించవు అంతే. నిజంగా మీరు నామినేషన్లు అందరూ వేసుకుని ఇచ్చారు, కానీ ఓట్లు మాత్రం ఎవరు వేసుకుని ఇవ్వలే. కాబట్టి ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ భారతదేశ 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్న సందర్భంగా ఇవాళ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకించి భారతదేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న మహనీయులు వారు చేసిన త్యాగాలన్నింటినీ కూడా ఈ సందర్భంగా ఈరోజు గుర్తుకు చేసుకోవాలని చెప్పి కూడా నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అనేక త్యాగాలతో ఏదైతే మనం స్వాతంత్రాన్ని సంపాదించుకున్నామో ఆ స్వాతంత్రాన్ని కించపరుస్తూ ఇవాళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. అసలు మనం ఎవరితో వ్యాపారం చేయాలి, ఎవరితో సంధి చేసుకోవాలి, ఎవరితో యుద్ధం చేయాలి అనేది కూడా ఆయనే నిర్ణయించే పద్ధతుల్లో ఇవాళ మనల్ని కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇవాళ 146 కోట్ల